వందనాలండి. ఈరోజు June ఒకటో తారీఖు కొత్త నెలలోకి వచ్చాము. ఈరోజు రెహబాం గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. రెండో దినవృత్తాంతంలో పన్నెండు ఒకటిలో రెహబాం రాజ్యం స్థిరపడి తాను బలపరచబడిన తర్వాత అతడును ఇజ్రాయేలీలందరినూ యెహోవా ధర్మశాస్త్రంను విసర్జించిరి. ఎంత బాధాకరమైన విషయం అండి. ఈ రాజులు కానీ మనం కానీ దేవుని మార్గంలో ఉంటూ తర్వాత పడిపోయేదానికి కారణము మనకు అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుణ్ణి వదిలిపెడుతున్నాం. ఇక్కడ ఇజ్రాయేలీలు అంటే దక్షిణ రాజ్యానికి చెందిన యూదావారు. రెహబాము మొదటి మూడు సంవత్సరాల పాలనలో దేవుని పట్ల విధేయత చూపించినందున యూదా దేశం వర్ధిల్లింది అని మనం చదువుకున్నాం. తర్వాత పదవి, గొప్ప పేరు ఉన్నప్పుడు దేవుడు తృణీకరించారు దేవుణ్ణి తృణీకరించారు. దాని ఫలితం ఐగుప్తీయులచే యూదా దేశం పట్టబడేట్లు దేవుడు అనుమతించాడు. ఇది ఎలా జరిగింది? చాలాసార్లు మనకు మంచి జరుగుతున్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతున్నాం. సమస్యలు వచ్చినప్పుడు దేవుని యొద్ద చేరుతున్నాం. సుఖంగా ఉన్నప్పుడు సంతృప్తితో మనకన్నీ ఉన్నాయి అనే ఆలోచనతో ఉంటాం. అన్నీ సజావుగా జరుగుతున్నప్పుడు నీ విశ్వాసం కాపాడుకో. ఆలోచన ఆలోచనలన్నీ కూడా దేవుని వైపు ఉండాలి. రెహబాము సుఖాల్లో తేలిపోతూ దేవుణ్ణి మర్చిపోయాడు. నిన్నటి రోజున రెహబాము ఏ విధంగా చెడు సలహాల వల్ల నాశనానికి వెళ్ళబోతూ తన తప్పులు తెలుసుకున్నందున సరైన మార్గానికి వచ్చి సరైన పద్ధతిలో నడిచాడో గుర్తు చేసుకున్నాం. మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో ఆ విధంగా ఉండలేకపోయాడని సంగతి చదివి బాధ కలిగింది. అసలు ఈ విధంగా దేవుని మార్గం నుండి ఎందుకు తప్పిపోయాడో చెప్పలేదు కానీ చెప్పబడలేదు కానీ సమాధానం రెండో దినవృత్తాంతంలో పదకొండు పద్దెనిమిది నుంచి ఇరవై మూడులో తెలుస్తుంది. అతను కూడా అనేక మంది భార్యలను చేసుకున్నాడు తండ్రిలాగా. కానీ తెలివిగా అందరూ వేరువేరుగా ప్రాంతాల్లో వాళ్ళు ఒకరితో ఒకరు గొడవ పడకుండా ఎవరికి వాళ్ళకి వాళ్ళ ఆస్తులు వాళ్ళ ప్లేసులు ఇచ్చేసి స్థిరపడేటట్టు చేశాడు. కానీ ఆ విధంగా కుటుంబంలో సమస్యలు లేకుండా చేసుకున్నాడు. కానీ అతనికి ఆత్మీయ జ్ఞానం లేదు. దేవుని ప్రేమ కంటే ఏది ఎక్కువగా ఉండకూడదు. పదకొండవ అధ్యాయంలో రెహబాం పరిపాలనలో జరిగిన మంచికి అంతా విరుద్ధంగా తర్వాతి అధ్యాయంలో జరుగుతూ ఉంది. దేవుని మాటలపై ఉన్న విధేయత పోయి అవిధేయత నెలకొలింది. ఒకప్పుడు ఆత్మీయంగా ఉన్న అతని సహచరులంతా తమ మార్గం విడిచి అతని అవినీతిలో పాల్గొన్నారు. అతను కట్టిన ప్రాకార పట్టణాలు పడిపోయాయి. దేవుని మాటలు పెడచెవిన పెడితే దేవునికి విరోధంగా చేసినట్లే. అప్పుడు రెహబాంలాగా శత్రువు ఎదుట నిలబడలేము. పన్నెండు పదైదులో ప్రవక్త అయిన షెమయా యూదావారి అధిపతుల యొద్దకు వచ్చి, మీరు నన్ను విసర్జించితిరి కనుక నేను మిమ్మను షీషకు చేతిలో పడనిచ్చి ఉన్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాను. షీషకు అనేవాడు ఐగుప్తు రాజు అగుట గమనించదగింది. ఈ లోకం చివరికి శ్రమ పెట్టేవారిగా ఉంటారు.
ఐగుప్తీయులు శ్రమ పెట్టినట్లు వాళ్ళు కూడా శ్రమ పెడతారు అని ఇక్కడ సూచించబడింది. ఇక్కడ జరిగిన ఒక మంచి పని ఏమంటే, యూదా పెద్దలు, రాజు తమను తాము తగ్గించుకుని దేవుని దేవుడు నీతిమంతుడని ఒప్పుకున్నారు. వారు నేర్చుకోవాల్సిన పాఠం నేర్చుకున్న తర్వాత దేవుడు వారికి కొంచెం శిక్ష తగ్గించాడు. కానీ దాని పర్యవసానం మాత్రం ఫేస్ చేయాల్సిందే. వారి అవిధేయతను జ్ఞాపకం చేస్తూనే ఉన్నాడు. దేవుడు క్షమించినా మన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే అని మనం తెలుసుకోవాలి. రెహబాం జీవితం ద్వారా మనము ఈ సంగతి నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, రెహబాం లాగా మొదట్లో మంచిగుండి మళ్ళీ సమృద్ధి ఇచ్చిన తర్వాత మిమ్మల్ని మర్చిపోయే వారంగా ఉండకుండా తండ్రి మీ యందు భయభక్తులతో లాయల్గా ఉండేటట్టు దీవించమని, అవిధేయులుగా ఎప్పుడు ఉండకుండా విధేయతతో ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.